హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి అండి. షాంపూ పౌడర్లో ఏమేమి కలుస్తాయంటే కుంకుడుకాయ, సీకాకాయ, ఉసిరిపప్పు, మెంతులండి. మనం ఆరేడు కిలోలు తీసుకున్నట్లయితే మనకి కుంకుడుకాయ రెండు కేజీలు, సీకాకాయ రెండు కేజీలు, మనకి ఉసిరిపప్పు నాలుగు కేజీలు, మెంతులు ఒక పావు కిలో తీసుకుంటే మనకేమవుతుందంటే దాంట్లో సగము వేస్టే పోతుందండి. ఇప్పుడు మనకి అన్నిటిలోని అంత అంత తీసుకుంటాం కానీ వేస్ట్ సగానికి సగం పోతుంది. ఆ మిగతాది కూడా ఒకటికి పదిసార్లు ఫిల్టర్ చేస్తే వచ్చిన పౌడర్ అండి అది. చాలా చక్కగా వాడుకోవడం వచ్చేవాళ్ళు, కుంకుడుకాయ రుద్దుకోవడం వచ్చేవాళ్ళు మాత్రమే పెట్టుకోండి. ఇది హాఫ్ లీటర్ బాటిల్, మంచి రీగ్రోత్ అనేది ఉందండి. డాండ్రఫ్ తీసేస్తుంది. హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగుంది. అన్నీ ప్యాకింగ్ అయిపోయినాయి. మీకు చూపించడం కోసం హాఫ్ లీటర్ బాటిల్ ఉంచాను. చాలామంది హాఫ్ లీటర్ అడిగారు. ఈరోజు అయితే ఒక యాభై బాటిల్ వరకు హాఫ్ లీటర్ తీసుకొచ్చాను. చాలా మంచి రీగ్రోత్ ఉంది, ట్రై చేయండి. ఈ నాలుగు బాటిళ్ళు హాఫ్ లీటర్ ఒక ఆమె తీసుకున్నారండి. హాయ్ అండి, ఓట్స్ రాగి జావా చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉండదు. పిల్లలైనా పెద్దలైనా ఎంత ఏజ్డ్ వాళ్ళైనా ఈజీగా తీసుకోవచ్చు. దీనివల్ల బరువు అయితే పెరగరు, చక్కగా ఆరోగ్యంగా బొక్కలు అనేటివి గట్టిపడతాయి పిల్లలకైనా పెద్దలకైనా. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద రెండు గ్లాసులు వాటర్ పోసుకొని చిటికెడు రాళ్ళు వేసి అది బాగా బాయిల్ అయిన తర్వాత ప్లెయిన్ ఓట్స్ తీసుకున్నాను. ఒక స్పూన్ ఓట్స్, ఒక స్పూన్ రాగి పిండి, కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకొని అది బాయిల్ అయిన వాటర్లో పోసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని తీసేసుకొని సైడ్ పెట్టుకొని చల్లగా అయిన తర్వాత పిల్లలు తాగినట్లయితే చాలా బాగుంటుంది. నేనైతే గోరువెచ్చగా తీసుకుంటాను, నాకు చాలా ఇష్టము. చాలామంది పిల్లలకి పెరుగు కానీ లేదంటే పాలు కానీ పోసి కూడా పెట్టవచ్చండి. నేనైతే నిమ్మరసం వేసుకొని తాగేసాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా మంచిగా అనిపిస్తుంది. చాలామందికి ఇంకా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తాగొచ్చు. చాలా ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలకి డైలీ ఇవ్వండి. హాయ్ అండి, ఆలు బీరకాయ కర్రీ చేస్తున్నా. కొబ్బరి, మినుములు, కొద్దిగా శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు, ఆవాలు, నువ్వులు వేసి వేపుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అదే కుక్కర్లో ఆలుగడ్డ, అట్లానే టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు, అట్లానే కొద్దిగా అల్లము, కరివేపాకు వేసుకోవాలి. పసుపు, కారము, కొద్దిగా రాళ్ళుప్పు ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వరకు పాలమీగడ వేసుకొని రెండు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ కర్రీసు. చాలామందికి లేడీస్ అయితే మెనోపాజ్ ఆగిపోయిన తర్వాత ఆయిలీ ఫుడ్ అనేది మొత్తానికి మానేస్తే మీరు బరువు అనేది పెరగరండి. అట్లానే చాలామందికి తెలీదు, మోకాలు పైనుంచి కింద భాగం ఒకసారి చూసుకున్నట్లయితే బరువు చాలా ఎక్కువగా ఉండే వాళ్ళకి యూ షేప్లో కాళ్ళు అనేటివి వంకరలు తిరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే బరువు మనం ఉన్న వల్ల బోన్స్ మీద పడి అలా జరుగుతూ ఉంటుంది. మెనోపాజ్ ఆగిపోయిన వాళ్ళు డైట్ చేయండి.